పరమ పూజ్య శ్రీ కృష్ణానందగిరి స్వాముల వారు వాసవి సేవ ధామాశ్రమం పెనుగొండ వారు పరమపదించారు. 29వ తారీఖున శివైక్యం చెందారు. వారి ఆత్మ ఆ పరమేశ్వరులో ఐక్యమైంది. కాకపోతే భౌతికంగా మన దగ్గర లేరు, కానీ ఆత్మరూపంలో ఆ పరమాత్మ యందు లయమయ్యారు. అటువంటి మహనీయుల్ని ఉన్నంతకాలం ఈ దేహంతో ఈ సంఘంలో ఎప్పుడు కూడా భక్తితత్వాన్ని, మానవత్వాన్ని, సేవా దృక్పథంతో ఎందరినో మార్గదర్శనం చూపించినటువంటి మహాత్ములు ఈ రోజున మనకి భౌతికంగా కనిపించకపోయినప్పటికీ మన అందరి హృదయాల్లో ఉన్నారు. స్వామీజీలుగా మేము సామాన్య మానవులుగా మాట్లాడలేం, కానీ భౌతికంగా వారు లేనందుకు బాధ ఎంతగా ఉందో ఆ శివైక్యం చెందినందుకు అంతే ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏదో ఒక రోజున అందరం కూడా ఆ పరమేశ్వరులో లీలమైపోవాల్సిందే. అందుకోసమే వారి ఆత్మకి ఎప్పుడు కూడా ఆ శివుడి సన్నిధిలో శాంతిగా ఉంటారని కోరుకుంటూ మీ Yogi Srinivasaprabhu స్వామి, హనుమాన్ గాయత్రి శక్తిపీఠం, గుంటూరు, ఏటుకూరు road, BS Nagar.